ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో ఉన్న మత్స్య శాస్త్రవేత్త అయిన జ్ఞానేశ్వరరావు గారు మన దగ్గర ఉన్నారు. అసలు ఆల్చిప్పుల నుంచి ముత్యం ఎలా తయారు చేస్తారో, అసలు ముత్యం అంటే ఏంటో ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే. ప్రపంచవ్యాప్తంగా మంచినీటి ఆలిచిప్పలలో ముత్యము అనేది ఏర్పడుతుంది. మనకు ముత్యాలు ఎలా తయారవుతాయని అనుకునేవారంటే శాస్త్రము తెలియని రోజుల్లో వర్షపు నీరు ఆలిచిప్పల్లో పడితే అవి గడ్డగట్టి ముత్యాలు ఏర్పడుతున్నాయి అనే ఒక అపోహ ఉండేది. ఆ తర్వాత రోజుల్లో అందమైన ఆడపిల్ల బుగ్గలపై జాలువారిన నీటి చుక్కలు గడ్డగడితే ముత్యాలు ఏర్పడతాయని ఒక అపోహ ఉండింది.
అపోహ ఉండదు.
కానీ శాస్త్రీయ పరంగా శాస్త్ర పరిశోధనలు చేసిన తర్వాత ఆలిచిప్పలలోకి నీటి ద్వారా లోపలికి ప్రవేశించినటువంటి గడ్డగట్టి స్థిరమైనటువంటి బలమైనటువంటి రాయి వంటి ఇసుక రాయి వంటి నిర్మాణాలు కానీ, వ్యాధికారక జీవులైన పరాన్న జీవులు కానీ, ఒకసారి ఆలిచిప్ప లోపలికి వచ్చినటువంటి ఏ శత్రుజీవి అయినా సరే బయటికి వెళ్ళిపోకుండా అక్కడే అతుక్కుపోయినట్టయితే తన శరీరంలోకి ఏదో పరాన్నజీవి వచ్చింది, నన్ను చంపేస్తుందేమో, నా ఆరోగ్యాన్ని పాడు చేస్తుందేమో అనే భయంతో ఆలిచిప్ప లోపల ఉన్నటువంటి ముత్యపు పొర, లోపల ఉన్నటువంటి పొరను నాక్రియస్ లేయర్ అని అంటారు.
ఓకే.
ఆ ముత్యపు పొర ఏం చేస్తుందంటే ఆ ముత్యపు ద్రవాన్ని స్రవిస్తుంది. ఆ ద్రవం అంతా కూడా ఆలిచిప్ప శరీరం లోపలికి ప్రవేశించినటువంటి ఇసుక రేణు వంటిది కానీ, వడ్ల గింజ కానీ, పరాన్న జీవి కానీ తన శత్రువేమో అని చెప్పి దాని చుట్టూ గూడు కట్టుకుంటూ పోతుంది.
ఓకే.
ఆ విధంగా కట్టినటువంటి గూడే ఒక 6 నెలల తర్వాత లేక ఒక సంవత్సర కాలంలో తెల్లగా మెలమెల మెరుస్తున్నటువంటి ముత్యపు పొరతో ఏర్పడినటువంటి ముత్యం ఏర్పడుతుంది.
ఓకే.
ఇది శాస్త్రం చెప్తోంది. దీదిగా కాకుండా మంచినీటిలో పెరిగేటువంటి ఆలిచిప్పలే కాకుండా ఉప్పు నీటిలో పెరిగేటువంటి కొన్ని రకాలైనటువంటి పింక్టాడా వల్గారస్ అనేటువంటి జాతిలో కూడా ఇటువంటి ముత్యాలే తెలుపు రంగులోనే కాదు, పింక్ కలర్లోను నలుపు రంగులో కూడా ముత్యాలు ఏర్పడతాయి.
ఓకే.
అది స్రవించేటువంటి నాక్రియస్ లేయర్, ముత్యపు పొర, అది ఏ రంగులో ఉంటే ఆ రంగులో ముత్యం ఏర్పడుతుంది.
ఓకే.
మనం మంచినీటిలో ఎక్కడైనా సరే, దేశమంతా సరే, కృష్ణానది కాలువ దగ్గరలో కానీ, ఏరు పారుతున్న చోట కానీ, గోదావరి నది కానీ, కొల్లేరు సరస్సులో కానీ, ఈవెన్ అనంతపురం జిల్లా పెన్నా నదిలో కానీ, ఇక్కడంతా కూడా ఆలిచిప్పలు మనకు కోటాను కోట్లుగా దొరుకుతున్నాయి. ఆ ఆలిచిప్పలు పైభాగము గోధుమ రంగులో ఉంటుంది. ఆలిచిప్పను ఒలిచి దాని రెండు పలకలుగా ఉంటుంది. దాన్ని లామెలిడిన్స్ అంటారు, యూనియో అంటారు. దాన్ని మనం ఓపెన్ చేసి లోపల ఉన్నటువంటి భాగాన్ని చూసినట్టయితే తెల్లటి ముత్యపు పొర కలిగి ఉంటుంది.
అవును.
ఆ తెల్లటి ముత్యపు పొర కలిగి ఉన్నటువంటి ఆలిచిప్పలు మాత్రమే ముత్యాలు తయారు చేస్తాయి.
ఓకే.
అంటే మనకు దొరికేటువంటి వేల రకాల ఆలిచిప్పల్లో ముత్యాలు తయారు చేయలేనివి ఎక్కువ జాతులు ఉన్నాయి.
అవును.
ముత్యం తయారు చేసేవి 1-2 జాతులు మాత్రమే ఉన్నాయి. అయితే యాక్చువల్గా అసలు ఆలిచిప్ప లోపలికి ఈ ఇసుక రేణువు కానీ ఈ పరాన్నజీవి కానీ ఎందుకు ప్రవేశిస్తుంది? అంటే ఒక ఆలిచిప్ప ఈ విధంగా ఉన్నట్టయితే ఇందులో ఈ చివరి భాగంలో నోటి రంధ్రం ఉంటుంది, ఈ చివరి భాగంలో మల రంధ్రం ఉంటుంది. ఈ నోటి రంధ్రం ద్వారా నీరు, చెరువులో ఉన్నటువంటి నీరు, కాలువలో, నదుల్లో ఆలిచిప్పలు ఎక్కడైతే నివసిస్తున్నాయో అక్కడ ఆ నీరు లోపలికి ప్రవేశిస్తూ ఉంటుంది. ఇది నిరంతరము సాగేటువంటి జీవన క్రియ. ఈ నీరు లోపలికి ప్రవేశించి లోపల ఉన్నటువంటి కర్పరం ద్వారా, మ్యాంటిల్ పొర, నాక్రెస్ లేయర్ ద్వారా ఇలా ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ఇక్కడికి వచ్చి ఈ మలరంధ్రం ద్వారా బయటికి పోతుంది.
ఓకే.
ఈ విధంగా నీరు ఆలిచిప్ప శరీరం లోపలికి ప్రవేశించి ఈ శరీరం అంతా ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ బయటికి పోయేంత లోపల ఈ నాక్రేస్ లేయర్ పైన శ్వాసక్రియను నిర్వహించేటువంటి మొప్పలు ఉంటాయి. అవి ఏం చేస్తాయి? ఆ నీటి ప్రయాణం చేస్తున్నప్పుడు నీటిలో ఉన్న ప్రాణవాయువును సంగ్రహిస్తాయి, బొగ్గు పులుసు వాయువును విడుదల చేస్తాయి.
ఓకే.
నెక్స్ట్ అదే నీటిలో ఉన్నటువంటి మనము వృక్ష జంతు ప్లవకాలు అన్నాం. ఇవే ఆల్చిప్పల యొక్క సహజ ఆహారాలు.
ఓకే.
ఇవి ఆ లోపలికి వస్తేనే దాంట్లో చిన్న వెంట్రుకలు లాంటి, మన ముక్కులో వెంట్రుకలు ఎలా ఉంటే వాటిని శైలికలు, సీలియా అంటారు. అవి ఏం చేస్తాయంటే ఈ నీటి ప్రవాహంతో పాటు వచ్చినటువంటి ఆహారపు పదార్థాలని, జంతు వృక్ష ప్లవకాలని అట్టి పెట్టుకుంటాయి, పట్టేసుకుంటాయి, మిగిలిన నీటిని పంపించి వేస్తాయి.
ఓకే.
ఆ లోపలికి వచ్చినటువంటి ఈ వృక్ష జంతు ప్లవకాలని ఇలాగ నీటిలా ప్రయాణం చేసి మళ్ళీ వెనక్కి వచ్చి అవి గల్ప్ చేస్తాయి, మింగుతాయి. మింగితే లోపలికి ఇక్కడ ఆ గ్రసన ఉంటుంది, ఆస్యకుహరం ఉంటుంది, దాని ద్వారా లోపలికి ఎంటర్ అవుతాయి.
సో
సో నీటి ప్రవాహం నిరంతరము జరుగుతూ ఉంటుంది బతుకున్నంతసేపు. ఆ లోపలికి నీటి ప్రవాహంతో పాటుగా నీటిలో వచ్చినటువంటి వృక్ష జంతు ప్లవకాలైనటువంటి సహజ ఆహార పదార్థం, ఉదాహరణ మనం వేరుశనగ చెక్క వేస్తే కూడా, తౌడు వేస్తే కూడా ఆ తౌడు పలుకులు దాని లోపల వరకు వెళ్ళిపోతాయి.
ఓకే.
వెళ్ళిపోయేసి ఇది ఈ శైలికలో సీలియా అనేటువంటి దాన్ని ఫిల్టర్ చేస్తాయి. అందుకే వీటన్నిటిని ఫిల్టర్ ఫీడర్స్ అంటారు.
ఓకే.
ఇవన్నీ మనము రొయ్యల్లో కానీ వీటన్నిటిలో కూడా, చేపల్లో కానీ ఈ ఫిల్టర్స్ ఉన్నాయి, దీంట్లో కూడా ఉన్నాయి. సో ఆ ఫిల్టర్ అయినప్పుడు ఆహార పదార్థాలు సంగ్రహించబడతాయి. ఆ నీరు ప్రయాణం చేసేటప్పుడు నీటిలో ఉన్న బొగ్గు పులుసు వాయువును వదిలి ప్రాణవాయువును స్వీకరించి శ్వాసక్రియ నిర్వహించబడుతుంది.
ఓకే.
సో ఈ విధంగా శరీరం లోపలికి వచ్చినటువంటి ఆహార పదార్థాలతో పాటుగా ఏదైనా ఒక పరాన్నజీవి కానీ, ఇసుక రేణువు లాంటిది కానీ, వడ్ల గింజ లాంటిది కానీ, ఏదైనా ఒక స్థూల పదార్థము, స్థిర పదార్థము కరగంది, నీటిలో కరగంది, దాని శరీరంలో ఎక్కడైనా మ్యాంటిల్ క్యావిటీ, ఆ లోపల ఉన్న దాన్ని మ్యాంటిల్ క్యావిటీ అంటారు. అది ఎక్కడైనా అడ్డుపడిపోయి అక్కడ నిలిచిపోయింది అనుకోండి, అది ఎంతో ప్రయత్నం చేస్తుంది శైలికల ద్వారా బయటికి పంపించడానికి, చేత కాలేదనుకోండి, ఇదేదో శత్రువు నా లోపల ఉంది అనేసి దాన్ని భయపడిపోయి దాని చుట్టూ ఏం చేస్తుంది, ఆ నాక్రియస్ లేయర్, ముత్యపు పొర లోపల ఆలిచిప్ప లోపల ఏదైతే తెలుపు రంగులో ఉన్నటువంటి కోటింగ్ ఉందో అదే దాన్ని ఆ ముత్యపు పొర స్రవిస్తుంది.
భయపడిపోయి పైకి.
ఆ లోపల అది ఇసుక రేణువు ఉందనుకోండి, వడ్ల గింజ ఉందనుకోండి, వడ్ల గింజ లోపల ఉంటుంది, పైన ముత్యం ఏర్పడుతుంది. సో మనము నిజానికి ఏ ముత్యాన్ని మనము క్రాస్ సెక్షన్ చేసి పగలగొట్టి తీస్తే లోపల ఏదో ఒక కేంద్రకము, న్యూక్లియస్ అనేది ఉంటుంది. దాన్నే మనం మేబ్ అని కూడా అంటాము. సరే, శాస్త్రీయ పరంగా ఈ టెక్నాలజీ మనకు అర్థమైన తర్వాత ప్రత్యేకంగా ఆల్చిప్పను జాగ్రత్తగా ఒక కొంత భాగం మాత్రమే చనిపోకుండా ఆల్చిప్పను ఓపెన్ చేసి దాన్ని శస్త్రచికిత్స అంటాము. దాని లోపలికి ఈరోజు ప్లాస్టిక్తో తయారైనటువంటి ఏ పూసలు కానీ, ఏ రకమైన మాడ్యూల్స్ కానీ, ఆకారాలు కానీ, లక్ష్మీదేవి ఆకారము, శిలువ ఆకారము, సాయిబాబా ఆకారము, వినాయకుడు ఆకారము, ఈ విధంగా తయారు చేసినటువంటి ప్లాస్టిక్ పదార్థాలను దాన్ని మేబ్ అంటారు, న్యూక్లియస్ అంటారు. దాన్ని ఆ నీటిలో కరగనటువంటి అక్రిలిక్ పేస్ట్ ఆ గమ్ములో ముంచే ఫెవికాల్ లాంటిది దాంట్లో ముంచి లోపల శరీరంలో ఒక్కొక్క ఆలిచిప్పలో 8 వరకు ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
ఓకే.
ఈ విధంగా శరీరంలో అంతటి 8 ఇంట్రడ్యూస్ చేసి మళ్ళీ దానికి ఏదో మాత్రం ఇబ్బంది కలగకుండా ఆహారాన్ని ఇచ్చి మనం ఉన్న పెంపకం చేపట్టినటువంటి ల్యాబొరేటరీ ప్రాంతంలో కానీ, మనం పెంపకం చేపట్టదలుచుకున్నటువంటి చెరువు దగ్గర ప్రాంతంలో కానీ ఒక ల్యాబొరేటరీలో వీటిని ఒక వారం 15 రోజులు సంరక్షించి బతికిన ఆల్చిప్పలు మనం లోపల ఇంప్లాంట్ చేసినటువంటి న్యూక్లియస్ కలిగినటువంటి ఆల్చిప్పల్ని తీసుకెళ్ళి మనము చెరువులో వేలాడబెడతాం.
ముత్యం రెడీ అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది?
మినిమం 6 అంటే శనగ గింజంత సైజు వస్తే కానీ ఉంగరంలో పెట్టుకునేంత సైజు రాదు.
రాదు.
ఒక చిన్న ముత్యము దండలో వేసుకోవాలంటే కూడా కనీసం 6 నెలల కాలం పడుతుంది.
ఓకే. ఇప్పుడు
పెద్ద సైజు కావాలంటే 2 సంవత్సరాలు కూడా అవుతుంది.
ఓకే.
సో మనకు పెద్ద బఠానీ గింజ అంతా మంచి ముత్యం ఏర్పడాలి అంటే 2 సంవత్సరాలు అవుతుంది.
అవునా?
తక్కువ తక్కువ అంటే 6 మాసాల్లో తయారవుతుంది.
ఓకే.
దీనికి మనము ఇచ్చేటువంటి ఆహారము, మేనేజ్మెంట్, యాజమాన్యం వీటన్నిటిని బట్టి ముత్యాలు తయారవుతాయి లోపల. దానికి ఇచ్చే ఆహారం అంతా కూడా ఇతర చేపలకు, రొయ్యలకు ఇచ్చినటువంటి తౌడు, వేరుశనగ చెక్క లాంటివి కానీ, సహజంగా దొరికేటువంటి వృక్ష జంతు ప్లవకాలు కానీ ఆహారంగా సమృద్ధిగా ఉండేటట్టు చూడాలి. నీటి యాజమాన్యం మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇవి చాలా సున్నితమైన జీవులు.
ఆలిచిప్ప పైన కర్పరం ఎందుకు ఏర్పడింది? లోపల ఉన్న జీవిని రక్షించడానికే అది ఏర్పడింది గుల్ల.
అవును.
ఆ గుల్లని మనం షెల్ అంటాం. సో లోపల ఉన్న సున్నితమైన భాగాలు ఏమాత్రం నశించిపోకుండా, ఏమాత్రం చెడిపోకుండా ఉండాలంటే నీటి యొక్క భౌతిక రసాయనిక లక్షణాలు దానికి అనుగుణంగా ఉండాలి.
ఓకే.
అదే మనం చేసేటువంటి యాజమాన్యము. సో ఈరోజు కొత్త కొత్త టెక్నాలజీస్ అన్నీ వచ్చిన తర్వాత మంచినీటి ముత్యాలా ఉప్పు నీటి ముత్యాలా అని అనుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా చైనా ఎక్కువ సంఖ్యలో మంచినీటి ముత్యాలు తయారు చేస్తుంది. చైనా వాళ్ళు ప్రపంచ దేశాలన్నిటికీ వాళ్ళు ఎగుమతి చేస్తున్నారు. ముత్యానికి ఆర్నమెంట్ అంటే ఒక అందానికి అలంకరించుకునేటువంటి అలంకరప్రాయమైనటువంటి ఒక ఆభరణం కింద దీన్ని కొలుస్తారు. నవరత్నాల్లో ముత్యాన్ని ఒకదానిగా తీసుకుంటారు. జ్యోతిష్ శాస్త్రంలో ఎవరికైనా చంద్రుడు బలహీనంగా ఉండి ఆ వ్యక్తి మానసికంగా బలహీనంగా ఉన్నాడు, కొంచెం మెంటల్గా ప్రవర్తిస్తున్నాడు, అన్ని మర్చిపోతున్నాడు, ఈ జ్యోతిష్ శాస్త్రవేత్త నీకు చంద్రుడు బలహీనంగా ఉన్నాడు అన్న చోట ఈ ముత్యాన్ని ఉంగరంలో కానీ దండలో కానీ ధరించమని చెప్తారు.
ఓకే.
సో ఆ విధంగా దీనికి ముత్యానికి చంద్రుడికి చాలా దగ్గర సంబంధం ఉంది. సో చంద్రుడు నవగ్రహాల్లో చంద్రుడు బలహీనంగా ఉంటే ముత్యాన్ని మనం తొడగడం ద్వారా ఆ యొక్క బలహీనతను పోగొట్టుకుని మనం చలాకీగా ఉండొచ్చు.
గ్రేట్. గ్రేట్.
సో ఈ విధంగా మంచినీటి ముత్యాలు ఉన్నాయి, ఉప్పునీటి ముత్యాలు ఉన్నాయి. కానీ ఎక్కడైనా సరే చేయడానికి తర్వాత ప్రపంచవ్యాప్తంగా అధికంగా ఉత్పత్తి చేయబడుతున్నవి మంచినీటి ముత్యపాలు చిప్పలే.
కానీ వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి సార్? మంచినీటి ముత్యాలు, ఉప్పు నీటి ముత్యాలు ఉన్నాయి. అవి పెద్దగా పెరిగిన అవకాశాలు ఉన్నాయి కదండి.
లేదు, అలా కాదు.
హ్మ్.
ఎక్కడైనా మంచి పెద్ద సైజు వస్తాయి, పెద్దవే వస్తాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఉప్పు నీటిలో పెరిగేటువంటి సముద్రపు జాతులైనటువంటి పింక్టాడా వల్గారిస్, అది కూడా రెండు గుల్లలు కలిగి ఉంటాయి. ఇప్పుడు మీరు ఫొటోస్ తీసుకున్నారు, మన దగ్గర ఉన్నాయి, అవి చూపించవచ్చు.
హ్మ్. హ్మ్.
చూపించి ఇంత పెద్ద సైజులో ఉంటాయి అవి, దాదాపు మన అరచేయి కంటే ఎక్కువ పెద్ద సైజులో ఉంటాయి, 10 సెంటీమీటర్ల పొడవు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సైజులో ఉన్నటువంటి ఆలిచిప్పల్లో ఒకటి కాదు, ఒక దాంట్లో 8 వరకు ముత్యాలు వస్తాయి.
హ్మ్. ఓకే.
ఒక్కొక్క దాంట్లో ముత్యం రావడానికి రకరకాలైనటువంటి టెక్నిక్స్ నేర్చుకున్నారు.
హ్మ్.
ఒకటి ఆలిచిప్ప లోపలే పెట్టడం, రెండోది పొరలో పెట్టడం, మూడోది దాని యొక్క జీర్ణాశయాన్ని కోసి దాని శరీరం లోపల అతికించడం.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
ఈ విధంగా 3-4 రకాలైనటువంటి పద్ధతుల్లో ఆలిచిప్ప లోపలికి ముత్యం ఏర్పడినటువంటి మేపును, న్యూక్లియస్ను మనం ఇంట్రడ్యూస్ చేసి కొంతకాలం వాటిని ఆలిచిప్పలను పెంపకం చేసినట్టయితే ఆలిచిప్పల లోపల ముత్యాలు తయారవుతాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
నిజానికి ఎక్కువ క్వాంటిటీలో ముత్యాలు వస్తున్నది మంచినీటి ఆలిచిప్పల నుంచే.
ఓకే.
అయితే సముద్రపు నీటిలో ఉత్పత్తి చేయబడుతున్నటువంటి ఆలిచిప్పల్లో కూడా మంచి విలువైనటువంటి ముత్యాలు అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
దీన్ని బంగారాన్ని క్యారెట్లో కొలిసినట్టు ముత్యాలను కూడా క్యారెట్స్లో కొలుస్తారు.
హ్మ్. ఓహ్! గ్రేట్.
హైదరాబాదు అంతర్జాతీయంగా లేక భారతదేశ స్థాయిలో చార్మినార్ దగ్గర ఉన్నటువంటి కొన్ని వీధులన్నీ కూడా ఈ సముద్రాల నుంచి తీసుకొచ్చి, సహజ వనరుల నుంచి తీసుకొచ్చి, అలా ఇప్పుడు కొల్లేరు లాంటి ప్రాంతానికి వెళ్తే ఆ కొల్లేట్లో దొరికినటువంటి ఆల్చిప్పలన్నీ ఒలిచేసి అందులో ఉన్నటువంటి దాన్ని ముత్యమని తెలుసుకోకుండా పూసలను అక్కడ వాడేసి అందులో ఉన్న మాంసాన్ని రొయ్యలు పెంపకానికి ఆహారం కింద అమ్మేస్తున్నారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి శాస్త్రవేత్తగా నేనే గమనించినప్పుడు గుట్టలు గుట్టలు ఆల్చిప్పలు కుప్పలు ఉన్నాయి. దాని పక్కన చూసి ఎతికి తడిమినట్టయితే 5-10 ముత్యాలు నా దగ్గర ఉన్నాయి ఇంట్లో. అవి వాళ్ళకి తెలియదు దాని విలువ, అది ముత్యం.
దొరుకుతాయి. ఆ! హ్మ్.
సో నిజానికి ఆలిచిప్పల్లో ఉన్న ప్రాముఖ్యత ఏమంటే ఆలిచిప్పల పెంపకంలో పైన ఆలిచిప్ప సున్నం తయారు చేయడానికి, కాల్షియం కార్బోనేట్ తయారు అవడానికి, మందుల తయారీలో బేస్ మెటీరియల్గా వాడడానికి, కోళ్ల దానాల్లో కాల్షియం పెంపొందించడానికి, కోడిగుడ్డు పలచబడకుండా తోలుతూ గుడ్లు ఏర్పడకుండా గట్టిపడేటువంటి గుల్ల ఏర్పడడానికి కాల్షియం కార్బోనేట్ వాడతారు.
హ్మ్. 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 హ్మ్.
లోపల ఉన్న మాంసం ఏమో చేపలకు, రొయ్యలకు, మనుషులకు కూడా అత్యంత ఖరీదైన ఆహారం విదేశాలలో దీన్ని ఆయిస్టర్ మీట్ అంటారు.
హ్మ్. హ్మ్.
మీరు ఒక ఫస్ట్ 5 స్టార్ హోటల్ లాంటి హోటల్స్కు మీరు లండన్, అమెరికా లాంటి ప్రాంతాల్లో హోటల్కి వెళ్ళి మీరు చికెన్ ఆర్డర్ చేస్తే your poor man.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఆయిస్టరు ఆలిచిప్పల మాంసాన్ని ఆర్డర్ చేస్తే your richest person.
<chuckles> ఆ! Oh!
Oyster మాంసానికి అంత విలువ ఉంది.
ఓకే.
దీంతో బజ్జీలు వేస్తారు, వడలు వేస్తారు, డైరెక్ట్గా ఫ్రై చేస్తారు.
అదేంటి సార్ బాడీలో ఉండే
లోపలంతా గుల్ల, ఇంత పెద్ద గుల్ల మాంసం ఉంటుంది.
అంటే మనకేమైనా ఉపయోగపడుతుందా బాడీ?
ఏమవుతుంది, మాంసమే, కండరమే, చేప రొయ్య మాంసం ఉన్నట్టే ఉంటుంది.
నార్మలే. హ్మ్.
అది బలవర్ధకంగా ఉంది. ప్రోటీన్లు దాంట్లో ఫ్యాట్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, మన ఫ్యాట్స్ లేవు, నూనె పదార్థాలు లేవు, పిండి పదార్థాలు, మాంసకృతులు మాత్రమే ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఆరోగ్యానికి చాలా మంచిది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.
హ్మ్. ఓకే.
వాటి చాలా రుచికరంగా ఉంటున్నాయి.
హ్మ్.
ఇప్పటికి కూడా మనం కొల్లేటిల లాంటి ప్రాంతాల్లో కానీ, ఎక్కువగా మత్స్యకారులు నివసిస్తున్నటువంటి సముద్ర తీర ప్రాంతాల్లో కానీ, అక్కడ నివసిస్తున్నటువంటి మత్స్యకారుల ఇంట్లో ప్రతిరోజు వాళ్ళు ఆలిచిప్పల మాంసంతో కూరలు చేసుకుని తింటారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకు చికెను, మటను is nothing.
Nothing.
ఆలిచిప్పల మాంసం, రొయ్యల మాంసం కంటే కూడా వాళ్ళకు ఆలిచిప్పల మాంసమే వాళ్ళకు రుచి.
హ్మ్.
సో ఆలిచిప్పలు పెంచడం ద్వారా లోపల మాంసం ఆహారం అవుతుంది.
ఓకే. ఇక్కడ ముత్యాలు వస్తున్నాయి.
ముత్యాలు ఖరీదైన ఒక్కొక్క ముత్యం నిజమైన శనగ్గింజంత ముత్యం ఉంటే 2000 రూపాయలు మినిమం ఖరీదు పలుకుతుంది ముత్యం.
హ్మ్. ఒక ముత్యం.
మనకు మా హైదరాబాద్లో రకరకాలుగా రోడ్డు మీద అమ్ముతున్న నిజమైన ముత్యాలు కాదు, అండ్ దండలు చూపించినా కూడా నిజమైనవి కాదు, అవి ప్లాస్టిక్ ముత్యాలు.
గ్రేట్. ఆ! హ్మ్. హ్మ్. కాదు. హ్మ్.
ఈరోజు చేపల పులుసుల్ని గ్రైండ్ చేసి ఆ చేపల పులుసుల్లో కొన్ని బైండింగ్ ఏజెంట్స్ వాటిని ఇన్వాల్వ్ చేసి దానిని ముత్యాల కింద తయారు చేస్తున్నారు.
హ్మ్. అదే. అదే. ఆ! హుహు.
కానీ నిజానికి సైంటిఫిక్గా చూస్తే దాంట్లో ఉన్నది కాల్షియం కార్బోనేట్, సిలికేటే.
వెయిట్ ఉంటదండి ఒరిజినల్ ముత్యం?
నిజానికి ఒరిజినల్ ముత్యం ఎలా అని మనం కనుక్కోవాలి అంటే, అది ప్లాస్టిక్ ముత్యమా ఒరిజినల్ ముత్యమా అని కనుక్కోవాలంటే ఒక గ్లాసులో మంచినీళ్ళు తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మంచినీటిలో మీరు షాప్ అతను ఇచ్చినటువంటి ముత్యాలను ఒకటో రెండో తీసుకుని శుభ్రంగా తుడిచి ఆ నీటిలో, గ్లాస్ నీటిలో ఆ ముత్యాన్ని వేసేయండి.
హ్మ్.
వేసి ఒక అరగంట సేపు వెయిట్ చేయండి.
హ్మ్.
చేసిన తర్వాత ఆ ముత్యాన్ని తీసుకుని ముక్కు దగ్గర పెట్టి వాసన పీల్చండి.
నీసు వాసన వస్తది.
నీచు వాసన వస్తే అది నిజంగా ఆలిచిప్పలో తయారైంది, నీచు వాసన రాకపోతే అది ప్లాస్టిక్.
ఆ! మరి చేప పులుసులతో తయారు చేసింది కూడా నీసు వాసన వస్తది రాదా?
రాదు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, గమ్ యాడ్ చేస్తారు, అందువలన అది ప్లాస్టిక్ వాసన వస్తుంది కానీ నీచు వాసన రాదు.
ఆహా! ఆ! Okay. Great.
So అక్కడ నిజమైన ముత్యాన్ని మనం చూసుకోవాలంటే, పరీక్ష చేసుకోవాలంటే ఈ చిన్న టెస్ట్ చాలు.
great. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా వాసన, నీచు వాసన ఒక అరగంట నీళ్ళల్లో పెడితే అది ఎంతసేపు జీవితం అంతా నీళ్ళల్లోనే పెరిగింది కదా, దాని వాసన దానికి వచ్చేస్తుంది.
కొంచెం అదేలెండి. హ్మ్. హ్మ్. అవునవును. అవును. వచ్చేస్తది. స్వభావం వస్తది. హ్మ్.
అప్పుడు దాన్ని మనము వాసన చూసుకుని అది నీచు వాసన వస్తే నిజమైన ముత్యమని, నీచు వాసన రాకపోతే అది ప్లాస్టిక్ అని మనం కనుక్కోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
హైదరాబాద్లో ముత్యాల పెంపకం మీద ఆధారపడుతూ కనీసం 10,000 కుటుంబాలు జీవిస్తున్నాయి.
ఓకే.
ఆ కుటుంబాల్లో ఏం చేస్తారంటే ఆ వచ్చినటువంటి ముత్యాలన్నింటినీ కూడా బ్లీచ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే బాగా షైనింగ్ వచ్చేది, ఒరిజినల్గా వచ్చినవి కానీ సెకండరీ కానీ ఆ వచ్చిన ముత్యాలన్నింటినీ బాగా బ్లీచింగ్ పౌడర్లు వేసి బాగా బ్రష్ పెట్టి కడుగుతారు.
ఒరిజినల్‌గా ప్రిపేర్ చేసినవి. ఆ! ఆ! హ్మ్.
కడిగిన తర్వాత వాటికి రంధ్రాలు ఏర్పరుస్తారు.
హ్మ్.
నిజమైన ముత్యానికి రంధ్రం ఉండదు.
ఉండదు.
మనం దండ ఎలా ఎక్కించుకోవాలి, దానికి రంధ్రం ఉండాలి.
హ్మ్.
వీళ్ళు చిన్న డ్రిల్ పెట్టి ఒక్కొక్క ప్రతి ముత్యానికి రంధ్రం ఏర్పడుతుంది.
హ్మ్. రంధ్రం పెడతాం.
అటువంటి కుటుంబాలు 10,000 కుటుంబాలు ఉన్నాయి.
హ్మ్.
సో ముత్యపు ఆలిచిప్పలు నుంచి వచ్చినటువంటి ముత్యాలకు జీవనోపాధి వస్తుంది.
హ్మ్.
ఆలిచిప్పల వల్ల మాంసం ఏమో ఆహారం అవుతుంది, గుల్లలు ఏమో సున్నం అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అందులో ఉపయోగపడని భాగం అంటూ ఏమీ లేదు.
సరే, ఇప్పుడు రీసర్క్యులేషన్ ఎలా అండి అది? వన్స్ ఒక 100 ఆల్చిప్పలు తీసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఆల్చిప్పల్లో ముత్యం కావాలంటే మళ్ళీ ఎలా?
ఏం లేదు, మీరు ప్రతిసారి ఒక ఆలిచిప్పను సాక్రిఫైస్ చేయాల్సిందే.
అంతేనంటారా?
దాని గుల్ల పైన ఉన్నటువంటి దాన్ని చాకు పెట్టి ఓపెన్ చేసేయాల్సిందే, అది చనిపోతుంది.
హ్మ్. అంతే.
లోపల ఉన్నటువంటి ముత్యాలను ఏరుకుంటాము, 8 వరకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చిన ముత్యాలు తీసుకుంటాం, మాంసాన్ని తినడానికి ఇచ్చేస్తాం, గుల్లనేమో సున్నం చేయడానికి ఇచ్చేస్తాం.
ఆ!
Chapter close.
హ్మ్.
మళ్ళీ మీరు కొత్తగా ఆ ముత్యాలు మీరు పెంచాలనుకున్నట్టయితే 4 సెంటీమీటర్లు మిల్లీమీటర్లు పొడవు ఉన్నటువంటి చిన్న చిన్న ఆలిచిప్పలను సముద్ర తీర ప్రాంతం, నదీ తీర ప్రాంతంలో కానీ, కాలువల్లో కానీ, ఏటిలో కానీ దొరికినట్టు వాటిని తీసుకొచ్చి ఈ చిన్న సర్జరీలు చేసి వాటిని ప్యాకెట్లలో వేలాడదీసి, చెరువుల్లో నీటిలో వేలాడదీసి పెంపకం చేయడం ద్వారా మళ్ళా మొదటి నుంచి రావాల్సిందే.
హ్మ్. హ్మ్. దొరుకుతాయి. హ్మ్. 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 మళ్ళీ రీసైకిల్. ఓకే. అంతేగాని ఇప్పుడు చేపల్లాగా బ్రీడ్స్ అలాంటివి ఏమి ఉండవు వీటికి.
అంటే మనం చేప పిల్లలు ఉత్పత్తి చేసినట్టుగా ఆలిచిప్పల్లో కూడా మగ ఆడిచిప్పల్లో ఏమో ఉన్నాయి, వాటిని రెండింటిని సంతానోత్పత్తి చేయించి మనం ల్యాబొరేటరీలో కూడా హ్యాచరీ పద్ధతిలో కూడా పిల్లల్ని ఉత్పత్తి చేసి ఆలిచిప్పలు ఉత్పత్తి చేయొచ్చు.
హ్మ్. చేయొచ్చు. Okay. Okay. Great. Thank you sir. Thank you.
Welcome.